అలా ఉన్నావేం బాబు, ఏం జరిగింది?
మా చిన్నతనంలోనే నాన్నగారు చనిపోయారని నీకెవరు చెప్పారమ్మా?
నాగరాజు దగ్గరుండే దామోదరం బాబు చిన్న జమీందారును మీ నాన్నగారే హత్య చేశారన్న కోపంతో రైతులంతా కలిసి కొట్టి ప్రాణం తీశారని చెప్పాడు.
అబద్ధం అమ్మా, అది అబద్ధం. నాన్నగారు చేయని నేరానికి 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించి తను నిర్దోషిననే నిజాన్ని కనీసం మన దగ్గరైనా చెప్పుకుందామని విడుదలైన తర్వాత మన కోసం వెతికి మనం ఎక్కడున్నామో తెలియక చివరికి అరుణాబాయ్ అనే డాన్సర్ ఇంట్లో ఈ మధ్యనే మరణించారట.
బాబు.
అవునమ్మా, ఈ నిజం నాకు ఇప్పుడే తెలిసింది. ఆ అరుణాబాయికి నాన్నగారికి ఏమిటమ్మా సంబంధం?
మగవాళ్ళంతా తన అందంతోనూ ఆటపాటలతోనూ వల్లో వేసుకుని ఎన్నో కుటుంబాలు కూల్చిన నీచురాలు బాబు అరుణాబాయి. మీ నాన్నగారిని మనకు కాకుండా చేసి మన పచ్చటి సంసారంలో చిచ్చు పెట్టిన మాయలాడిరా అరుణాబాయి, మాయలాడి.
అరుణాబాయ్,
ఏమిటా పిలుపు?
ఈ పిలుపు నేను కాదు అరుణాబాయ్, ఈ మువ్వలు పిలుస్తున్నాయి. నోట్ల కోసం ఆటలాడే నీతి లేని ఆడది కొంపకు నిప్పు పెట్టి తప్పించుకున్నంత మాత్రాన మర్యాదస్తురాలిగా మారలేదనే మాట ఈ మువ్వలు సవడి చేస్తూ చెప్తున్నాయి అరుణాబాయ్.
నీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు? నేను
ఆపో! ఇప్పుడు ప్రశ్నలు అడిగేది నేను, నువ్వు కాదు అరుణాబాయ్. ఇంతకాలం రూపాయల శబ్దంతో నన్ను నువ్వు ఆడించావు, ఇప్పుడు ఈ మువ్వల శబ్దంతో నేను నిన్ను ఆడించడానికి వచ్చాను. చెప్పు, మా నాన్నగారికి నీకు ఉన్న సంబంధం ఏమిటి? నీ భర్తను చంపి జైలుకు వెళ్లిన ఆయన బయటకు రాగానే నిన్నే ఎందుకు కలుసుకున్నారు? చెప్పు, చెప్పు అరుణాబాయ్. కళకళలాడుతూ ఉన్న మా కుటుంబంలో కల్లోలను ఎందుకు రగిల్చావు? తోటి ఆడదానికి భర్త బ్రతికుండగానే నుదుటిన బొట్టు చెరిపి విధవ అనే ముద్ర ఎందుకు వేయించావు? అన్యం పుణ్యం తెలియని ఇద్దరు పసిబిడ్డలతో నా తల్లి ఇన్నేళ్లు కన్నీళ్లతో బ్రతికేలా ఎందుకు చేశావు? ఊరు పేరు మార్చుకుని నన్నే ఎందుకు పట్టుకున్నావు? వీటన్నిటి వెనకాల ఏదో కుట్ర ఉంది, అదేమిటో చెప్పు
అబద్ధం. నువ్వు విన్నది, నీకు తెలిసింది, నువ్వు మాట్లాడుతున్నది అంత అబద్ధం.
అని నన్ను నమ్మించడానికి చూడకు. ఇంత విశాల ప్రపంచంలో నువ్వు వల్ల వేసుకోవడానికి, నువ్వు కామం తీర్చుకోవడానికి నా కన్నతండ్రే కావాల్సి వచ్చాడా నీకు?
నువ్వు నిందించేది నన్ను కాదు, నీతికి రూపమైన నీ తండ్రిని. నాకు ఆయనకి సంబంధం అంటకట్టి నీకెలా తెలుస్తుంది? ఆయన నన్ను తోబుట్టులా చూసుకునేవారని. ఆవేశంలో నువ్వు అన్న మాటలు విని బాధపడేది నేనే కాదు విజయ్, పైలోకంలో ఉన్న నీ తండ్రి ఆత్మ కూడా ఘోషిస్తుంది. వెళ్ళు, వెళ్ళిపో. అబద్ధమనే చీకట్లో నిలుచున్న నీకు నీతేదో నిజమేదో కూడా ఇప్పుడు తెలీదు. ఏదో ఒక రోజున అసలు విషయం తెలుసుకుంటావు. అప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు, గుండెల్లో పశ్చాత్తాపం మిగులుతుంది.
వెళ్ళు.
మాలినీదేవి గారు, జైల్లో నేను తెలుసుకున్న వాటిని బట్టి, మీ ఊళ్ళో నేను విన్న విషయాలను బట్టి, నా తల్లి నాకు చెప్పిన మాటలను బట్టి నేను ఊహించింది అబద్ధమైతే నన్ను మన్నించండి. కానీ నిజమేమిటో, మీకు మా కుటుంబానికి ఏం జరిగిందో దయచేసి చెప్పండి ప్లీజ్.
విజయ్, అన్యాయం, మోసం, కుట్రల హత్యలతో కూడుకున్న ఈ కథ ఒకప్పుడు అందమైన ప్రేమ కథగా మొదలైంది. అప్పుడు పసిపిల్లగా ఉన్న నా కళ్లకు ఈ లోకమంతా ప్రేమే కనిపించేది. ఆ ప్రేమకు రూపం చిన్న బాబుగా పిలువపడే జమీందార్ కృష్ణరాజు వర్మ.
చిన్నబాబు, నా చేతి మీద నీ పేరు రాశావు కదా, మరి నీ పెద్దయ్యాక పెళ్లి చేసుకుని మా అత్తారింటికి వెళ్ళాననుకో, అక్కడ నా మొగుడు నీ పేరు చూసి దెబ్బలాడితే?
ఇదిగో మాలిని, నిన్ను పెళ్లి చేసుకునేది నేనే. ఎప్పటికైనా నువ్వే నా పెళ్ళానివి. కొన్ని రోజుల్లో నేను ఇంగ్లాండ్ వెళ్తున్నాను. పెద్ద చదువులు చదివి పెద్దవాడినై నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చేస్తాను. అప్పటి వరకు నువ్వు నా కోసమే కాచుకుని ఉండాలి.
శిస్తు కట్టలేని మా నాన్నగారిని నాగరాజు వర్మ చిత్రహింసలు పెట్టి ప్రాణాలు తీశాడు. బలవంతాన నన్ను గానా బజానాలో పడేశాడు.
చిందించే అరుణాబాయ్ వారు మా చిన్న జమీందారు కృష్ణరాజవర్మ గారు. లండన్, గిండన్, ప్యారిస్, గిరిస్ చడామడా తిరిగేసి ఈ మధ్యన ఇండియాకు వచ్చారు. వారు చిన్నప్పుడే ఒక అమ్మాయిని ప్రేమించారట. వచ్చినప్పటి నుంచి ఆ పిల్ల కోసం పిచ్చివాళ్లా వెతుకుతూ ఆ పిల్ల కనిపించకపోయేసరికి సీసాతో సావాసం మొదలెట్టారు. ఆయన బాధ మర్చిపోయేలాగా నీ నైపుణ్యం చూపించు, ఆయన మై మరిపించు. గజ్జ కట్టు, పాడు పాట, ఆడు ఆట.
మన్నించండి, చిన్నతనంలో ఆయన గుండెల్లో పడ్డ జ్ఞాపకాల్ని ఆటతోనూ పాటతోనూ చెరిపేయడం సాధ్యం కాని పని. ఈరోజు నేను డాన్స్ చేయలేను.
అదేమిటి, మనశ్శాంతి కరువైన వాళ్ళకి నీ ఆటా పాటతో శాంతి కలిగిస్తావని విన్నాను. ఆడనంటావేమిటి? కమాన్.
నన్ను క్షమించండి. నేను నేను.
ఎవరు నువ్వు? నిన్ను ఎక్కడో ఎప్పుడో ఏదో జన్మలో చూసినట్టు కలిసినట్టు అనిపిస్తుంది. ఎవరు ఎవరు నువ్వు?